చెందిన యువకుడు సినిమాలలో నటించడం తమకెంతో సంతోషంగా ఉందని నిమ్మలగూడెం గ్రామస్తులు తెలిపారు. పార్వతీశం, ఐశ్వర్య, సాయి కుమార్ ప్రధాన పాత్రలలో నటించిన మెర్సీ కిల్లింగ్ చిత్రం ఈ నెల పన్నెండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో జంగారెడ్డిగూడెం మండలం నిమ్మలగూడెం గ్రామానికి చెందిన లీలాకృష్ణ నటించాడు. దీంతో పట్టణంలోని సిఎన్ఆర్ మాల్ లోని why screen లో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. సినిమాను చూసిన వారు సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ప్రేక్షకులు మీడియాతో మాట్లాడుతూ మెర్సీ కిల్లింగ్ చిత్రం ఎంతో వైవిధ్యంగా ఉందని అన్నారు. మొదటి నుంచి చివరి వరకు ఆకట్టుకుందని అన్నారు. తమ గ్రామానికి చెందిన లీలాకృష్ణ ఈ సినిమాలో నటించడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని చిత్రాల్లో నటించాలని వారు ఆకాంక్షించారు.
ఈ సినిమా చాలా బాగుందండి. మాకు ముసలోళ్ళకి పెద్దవాళ్ళకి బాగా నచ్చినప్పుడు నచ్చింది కాక ఈ తరం కుర్రాళ్ళకి ఇంకా బాగా నచ్చింది అనుకుంటున్నాను. చూసేంత సేపు కూడా అసలు ఇంటర్వ్యూలు ఎప్పుడో తెలియకుండా ఉంది. అలాగే మధ్యలో కూడా ఆగినట్టు కానీ మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో ఎక్కడ దాకా కథ ఉందో కూడా స్టోరీ కూడా చాలా బాగుంది. ఈ ఈ మూవీ చాలా బాగుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అందరూ కూడా కుర్రోళ్ళు అందరూ కూడా చాలా బాగుందని చెప్పారు. ఈ సినిమా చూసి వచ్చిన కుర్రోళ్ళంతా కూడాను చాలా మరి కేరింతలు కొడుతున్నారు. ఏమన్నా యువకులకి ఈ కుర్రోళ్ళకి ఇంకా చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
మా అబ్బాయి ఈ సినిమాలో యాక్ట్ చేశాడని చూడటానికి వచ్చాము. ఈ సినిమాలో ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి, రాజ్యాంగం యొక్క ఇంపార్టెన్స్ గురించి చాలా బాగా తీశారు. సమాజంలో స్త్రీల పట్ల ఉన్న ఎలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా చాలా బాగా ఈ సినిమాలో చిత్రించారు. ఇలాంటి మంచి సినిమాలకి ఆదరణ ప్రజల నుంచి లభించాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయికి సినిమాలంటే చాలా ఇష్టం. చదువుకుంటే కూడా సినిమాలంటేనే బాగా ఇష్టం. నేను అడ్వకేట్ చదివిస్తున్నాను, కానీ సినిమాల మీద ఇంట్రెస్ట్తో ఈ మొదటి సినిమా ఈ సినిమాలో నటించడానికి వెళ్ళాడు. అలాగే ఇంకా కూడా వాడి ఆశయాలు అలాగే ఆలోచనలు కూడా ఇంకా రాబోయే సినిమాల్లో మంచి ఛాన్సులు రావాలి, మంచి యొక్క పాత్రలు పోషించాలని కోరుకుంటున్నాను.
చాలా ఆనందించాము. మొట్టమొదటి మేము ఆనందించాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటి మారుమూల గ్రామం నుంచి పుట్టి ఎక్కడో చదువుకుని చిన్న చిన్న చదువులు చదువుకుని అలాగా పైకి వెళ్ళినటువంటి వ్యక్తి కృష్ణ. ఎందుకంటే మా ఊర్లో చాలామంది కళాకారులు ఉన్నారండి. ఎంతోమంది వీధి నాటకాలు వేసి హరిశ్చంద్ర అని, రామాయణం అని అన్ని నాటకాలు వేశారు. ఎవరో కూడా ఒక స్క్రీన్ మీద కనపడిన వ్యక్తి ఎవరూ లేరు. మొట్టమొదటి కనపడటం కృష్ణకి మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో అతను మళ్ళీ ఎంతో పై స్థాయికి వెళ్ళాలి, మంచి మంచి సినిమాల క్యారెక్టర్లు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మూవీలో నేను చేశాను, అందుకే అందరినీ రప్పించాను. నాకు మా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు, మా ఊరు అన్నయ్య వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారు. దీనివల్ల ఇక్కడ దాకా మేము రాగలిగాము.
ఇటు సైడ్ ఎక్కడ మాకు సెంటర్ అనేది ఇవ్వలేదు, కానీ మీ షో తీసుకుని మరి వేయించుకున్నాము. ఎంతమంది వచ్చారు మా ఊర్లో, అన్నయ్యలు, బాబాయ్యలు, ఫ్రెండ్స్ అందరూ, కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. దీంట్లో నేను ఊరు మొత్తం అంతా వచ్చారు. దీంట్లో ఏదో చిన్నగా ఒక క్యారెక్టర్ చేశాను, అది చూద్దామని చెప్పి మా ఊరు మొత్తం కలిసి వచ్చారు. అందరికీ నేను రుణపడి ఉంటాను. Thank you so much. And Mercy కిల్లింగ్కి ఈ జరగబోయే నెక్స్ట్ మూవీకి రమణ గారి సార్కి చాలా ఆల్ the best అని చెప్తూ thank you.